ఎన్నికల పోలింగ్ ముగియడంతో చాలామంది నాయకులు విదేశీ పర్యటనలకు వెళ్తున్నారు, విహారయాత్రలకు వెళ్తున్నారు. కానీ ఎవరిపైనా మీడియా నిఘా లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తున్నారు అని తెలిసినప్పటి నుంచి కూడా మీడియా గగ్గోలు పెడుతోంది. కుమార్తెలు ఎలాగో ఓటేసేందుకు ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడే కుమార్తెల్ని చూసుకోవచ్చు కదా, మళ్ళీ లండన్ వెళ్ళడం ఏంటి అని ఒక మీడియా, కుమార్తెల్ని వదిలిపెట్టి రావడానికి మళ్ళీ మీరు లండన్ వెళ్ళాలా అటు ఇంకో మీడియా, ఇలా నిన్నట్టుండి గగ్గోలు పెడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి లండన్లోనే దిగుతున్నారా, ఇంకో చోట దిగుతున్నారా అటు కూడా ఆరాలు తీస్తూ ఉన్నారు. వేల కోట్లు బ్యాంకులకు ఎగేసిన వాళ్ళు కూడా, ఎగ్గొట్టిన వాళ్ళు కూడా విదేశాల పర్యటనకు వెళ్తున్నారు. వాళ్ళని మాత్రం ఏమనడం లేదు మీడియా, ఒక్క జగన్మోహన్ రెడ్డిని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. సరే, ఇది సహజంగా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళినా జరిగేది. అయితే నిన్న గన్నవరం ఎయిర్పోర్ట్లో లోకేష్ అనే ఒక NRI డాక్టర్ అనుమానాస్పదంగా సంచరిస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు. ఎందుకు వచ్చావు ఇక్కడ, ఏంది ఇలా తిరుగుతున్నావు అంటే, ఢిల్లీ ఫ్లైట్కు టికెట్ బుక్ చేసుకున్నాను, దానికి సంబంధించి ప్రింట్అవుట్ తీసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వచ్చానంటూ కథలు చెప్పారు. అయితే అతన్ని సరదాగా పోలీసులు అదుపులోనికి తీసుకోలేదు. ఈ లోకేష్ అనే NRI డాక్టర్ చాలామందికి మెయిల్స్, మెసేజ్లు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనను తాను అడ్డుకోబోతున్నానంటూ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు సంబంధించిన వివరాలను కూడా పలువురికి షేర్ చేశారు. వాటిని పసిగట్టిన పోలీసులు అతన్ని అదుపులోనికి తీసుకొని ఆరాతీగా ఆ మెసేజ్లు, మెయిల్స్ అతనే పంపాడని పోలీసులు నిర్ధారించారు. ఎందుకు పంపావు ఇలా అని ప్రశ్నిస్తున్న లోపే నాకు గుండెపోటు వచ్చిందని పడిపోయారు. దాంతో విజయవాడలోని ఆయుష్ హాస్పిటల్కి తరలించారు. ఆ వెంటనే తెలుగుదేశం పార్టీ లాయర్లు రంగంలోకి దిగారు. ఎలా అరెస్టు చేస్తారు మీరు ఒక NRIని అంటూ. లోకేష్ అనే NRI మహా న్యూస్లో 2 రోజుల క్రితం ఆయన చేసిన ఆరోపణలు, అలిగేషన్స్ చూస్తే ఇతను నిజంగానే మానసిక స్థితి సరిగా ఉందా లేదన్న అనుమానం కూడా కలుగుతుంది. పోలీసులు ఆ కోణంలో కూడా ఆయన్ని ఆరాధిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. 2 రోజుల క్రితం మహా న్యూస్ డిబేట్లో పాల్గొన్న NRI లోకేష్ 2015 నుంచే జగన్మోహన్ రెడ్డి ప్రతి 3 నెలలకు ఒకసారి వేల కోట్ల రూపాయలు కంటైనర్లో పెట్టి వాటిని కాకినాడ పోర్టుకు తరలిస్తున్నారు. ఆ పోర్టు దగ్గర ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ నగదును రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఏదో ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ వచ్చినట్టుగా ఇండియన్ నేవీ ఆఫీసర్లే ఆ డబ్బుకు, వేల కోట్ల డబ్బుకు ఎస్కార్ట్ ఇచ్చి మరీ షిప్పుల్లోనికి ఎక్కించి తరలిస్తున్నారంటూ ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ద్వారంపూడి మీద కాదు, ఇండియన్ నేవీ ఆఫీసర్లే ఎస్కార్ట్ ఇచ్చి మరీ వేల కోట్ల రూపాయలని విదేశాలకు తరలించేందుకు సహకరిస్తున్నారు, నా దగ్గర ఆధారాలు ఉన్నాయంటూ మాట్లాడారు పెద్ద మనిషి. 2015లో ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు. 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. మరి 2015లోనే ఇంత జరుగుతూ ఉంటే ఆధారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు ఆయన. ఆధారాలు ఉంటే మరి ఎందుకు ఫిర్యాదు చేయలేదు దర్యాప్తు సంస్థలకి? ఇండియన్ నేవీ ఆఫీసర్లు హవాలా సొమ్ముకు, స్మగ్లింగ్కు సహకరిస్తున్నారని డైరెక్ట్గా చెప్తున్నారంటే ఈయన పైన ఇండియన్ నేవీ కూడా యాక్షన్ తీసుకోవాలి. ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి మీదో ద్వారంపూడి మీదో రాజకీయ అలిగేషన్స్ కాదు, ఇండియన్ నేవీ మీదే ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇండియన్ నేవీనే ఎస్కార్ట్ ఇచ్చి మరీ హవాలా సొమ్మును తరలించేందుకు సహకరిస్తోందంటూ ఆరోపించారు. ఇలాంటి వాళ్ళని డిబేట్లో పెట్టారు. ఆయన అలా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి 2015 నుంచే వేల కోట్లు తరలిస్తున్నారంటే ఏం చెప్తున్నారు. మరి 2015 నుండి జరుగుతుంటే ఇప్పటివరకు మహా న్యూస్లో డిబేట్లకు వచ్చి మాత్రమే చెప్పాలన్నా ఎక్కడ ఇంతకాలం ఏం చేశారు?
అంత సెన్సేషనల్ మ్యాటర్ అయితే అంత ఆధారాలు ఉంటే ఆడియో టేపులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇన్ని రోజులు ఏం చేశారు? 2015లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కదా, 19 వరకు, మరి అప్పుడు చెప్పొచ్చు కదా.